నా జీవితం ఎలాగో నాశనం చేశావు, నా నాయకుడి కుటుంబాన్ని కూడా నాశనం చేస్తావా అంటూ మాజీ మేయర్ మోకా వెంకటేశ్వరమ్మ ప్రశ్నించారు. స్థానిక కార్పొరేషన్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆమె మంత్రి కొల్లు రవీంద్రపై విమర్శలు గుప్పించారు. తన జీవితాన్ని నాశనం చేశారని, మా నాయకుడి భార్యను కూడా కేసులతో వేధించు వేధిస్తూ కుటుంబాన్ని వీధిన పాలు చేస్తారంటూ ప్రశ్నించారు.
మా నాయకుడు అయినటువంటి పేర్ని నాని గారిని కలవటానికి వెళ్ళాము. మా నాయకుడు మా కుటుంబ సభ్యుల కింద లెక్క. మేమందరం వెళ్ళి కలిసినప్పుడు ఇలా సుధమ్మని స్టేషన్కి రమ్మని చెప్పి చెప్పడం జరిగింది. సరే, సుధమ్మతో మేము కూడా ఉన్నాం కాబట్టి మేము అందరం కలిసి వెళ్దాం అని చెప్పి అనుకున్నాము. కాకపోతే టీడీపీ గవర్నమెంట్లో ఈ కొల్లు రవీంద్ర రాజకీయం ఆడవారిని అసలు పైకి లగనివ్వకుండా చేయాలని నా జీవితం తీసేశారు. అలాగే మా నాయకుడి కుటుంబాన్ని కూడా అన్యాయం చేయాలనే దృష్టితోటి ఇంటిలో రాజకీయం చే రాజకీయం చేయడం రాకపోతే కూర్చోవాలి, రాజకీయం చేయడం చేతకాని వాళ్ళు కూర్చోవాలి. కానీ ఇంట్లో కుటుంబ సభ్యుల్ని ఆడపిల్లల్ని కూడా రోడ్డు మీదకి లాగటం ఈ రాజకీయంలోనే చూస్తున్నాము. ఏంటి మీకున్న లోటు? మీ ఇంట్లో ఆడవాళ్ళ జోలికి ఎవరూ రావట్లేదే. అలాగే ప్రతి ఒక్క కుటుంబంలో ఆడపిల్లల్ని నాశనం చేయాలని ఎందుకు అనుకోవటం? నా జీవితం మొత్తం తీసేసావు. అలాగే ఇప్పుడు నా నాయకుడి కుటుంబం, ఆ కుటుంబాన్ని కూడా తీసేయాలనే ఉద్దేశంతో ఆడపిల్లని ఒకటో తారీఖున అందరూ వచ్చి ఇంటికి వాళ్ళు విష్ చేస్తుంటే ఆ టైంలో అమ్మాయిని రమ్మనటం స్టేషన్కి స్టేషన్కి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అందరం వెళ్ళి లోపల కూర్చున్నాం. కూర్చున్న తర్వాత ఫోన్ వచ్చింది, తీసుకొచ్చారా అని చెప్పి. అది మైక్ ఆన్ అయిందో తెలియదు ఏంది అది. కొల్లు రవీంద్ర ఫోన్ చేశాడు. తీసుకొచ్చాం అనగానే మమ్మల్ని అందరినీ బయటకు వెళ్ళిపోండి, ఎవరు ఉండటానికి లేదు లోపల అన్నారు. మేము ఏమి మాట్లాడమంటే మా అమ్మాయితో పాటు మేము కూడా ఉంటామని చెప్పి ఎంత రిక్వెస్ట్ చేసినా ఎంతో అసలు ఎవరు ఉండటానికి వీల్లేదు, బయటకు వచ్చాను. అలాగే అందరం బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేసాక కూడా సుమ సుధమ్మతో ఉండగా రెండు మూడు సార్లు ఫోన్ చేసి మా అమ్మాయి మాకు చెప్తుంది, ఏంటి ఫోన్ మనం రాసుకున్న అన్ని క్వశ్చన్స్ అన్ని అడుగుతున్నారా లేదా, మీరు ఉంచండి. అలా ఏంటి ఇంత ఇబ్బందికరమైన రాజకీయాలు, ఆడపిల్లల్ని కూడా ఇంత ఇబ్బంది పెట్టడం ఎప్పుడూ చూడలేదు. కానీ దేవుడు అనేవాడు ఉన్నాడు, అంతా చూస్తూనే ఉంటాడు. ఇలాంటి రాజకీయం చేసే వాళ్ళని అధపాదాలను తొక్కేస్తాడు. అది మట్టి గుర్తుపెట్టుకోండి కొల్లు రవీంద్ర. నన్ను అన్యాయం చేసింది కాకుండా నా నాయకుడి కుటుంబాన్ని కూడా నువ్వు అన్యాయం చేయాలనుకుంటే అది నీకు చేతకంతనం. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఎవరినైనా ఇబ్బంది పెట్టాలంటే భగవంతుడు మనకు కూడా ఒక రాత రాస్తాడన్నది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ రోజు పరిపాలన చేస్తున్నారు, ప్రజలు ఓటేసి గెలిపించారు, ప్రజలకు ఏం చేయాలో ఏంటన్నది చూసుకోండి. అంతేగాని ఒక కుటుంబాన్ని నన్ను అన్యాయంగా పంపించారు, నన్ను అన్యాయంగా పంపించారని హత్య చేయించావు కాబట్టి నిన్ను పంపించారు, అందులో నీకు ఉంది కాబట్టి పాత్ర నిన్ను పంపించారు. అంతేగాని నిన్నేదో పంపించారని నా నాయకుడిని కూడా నువ్వు పంపించాలి, ఆయన పేరు చెప్పించండి చెప్పించండి అన్న తర్వాత అది నీ వల్ల కాదు. ఆయన ఎంత నిజాయితీగా ఈ ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయం చిన్న పిల్లవాడిని అడిగిన సరే పేర్ని నాని గారి యొక్క పేరు ప్రతిష్టలు చూసి ఓర్వలేక నువ్వు ఇలా చేస్తున్నావు అన్నది అందరికీ తెలుస్తుంది. అందరూ అంటున్నారు భాస్కరరావు గారి కేసులో ఉన్న బట్టి నువ్వు నిన్ను పంపించగలిగారు, ఆ కేసును ఆధారం చేసుకుని నన్ను అలా పెట్టాడు కాబట్టి నేను ఇలా చేయాలని నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు రాజకీయం చేయాలనుకుంటే అది కుదరదు. ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు, నువ్వు కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నావు అని అందరికీ అర్థమైంది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి, నిజం అన్నది ఎప్పటికైనా సరే నిజాయితీగా బయటకు వస్తుంది. అది మా నాయకుడు రక్తంలోనే ఉంది. మీరు అది గుర్తుపెట్టుకుని రాజకీయం చేయాల్సిన సుధమ్మ చెప్తూనే ఉంది. లోపల ఎంతసేపు మాట్లాడుతున్నా ఒక ఫోన్లు రావటం, ఆ ఫోన్లో అడుగుతున్నాము చెప్తున్నారా లేదా, ఇంకా ఉంచండి టైము, మనం అనుకున్న మొత్తం మెసేజ్ అంతా రాబడుతున్నారా లేదా, ఆ పేర్లు చెప్పించండి, ఇలా ఎంత ఇబ్బందికరం అంటే వాళ్ళ చట్టాన్ని కూడా నీ చేతిలోకి తీసుకుని నీ ఇష్టం వచ్చినట్టు క్వశ్చన్లు రాసి ఇచ్చేసి వాళ్ళని ఆ మాట చెప్పించాలని చెప్పి ఒక ఆడపిల్లని ఎంతసేపు ఇబ్బంది పెడతారు? తను ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నా కూడా మీకు రావాల్సిన సమాచారం వచ్చేంత వరకు అమ్మాయిని వదలొద్దు, లోపలే ఉంచండి, మనం చెప్పిన సమాధానం వస్తుందా లేదని. ఎన్నిసార్లు ఫోన్లు, మూడు నాలుగు సార్లు ఫోన్లు రావటం, అందులో అడగటం, దానికి సంబంధించిన క్వశ్చన్స్ వీళ్ళు అడగటం, ఇలా ఫోన్లు ఎవరు ఎవరు చేస్తున్నారు?
ఎవరికి చేస్తున్నారు? ఫోన్లు ఎవరికి వస్తుంది?
కొల్లు రవీంద్ర చేస్తున్నాడు కాబట్టి ఆవిడకి చెప్తున్నారు డైరెక్ట్ గా, ఆ రవీంద్ర ఫోన్ చేస్తున్నారు కాబట్టి మేము తప్పట్లేదు అన్నట్టుగా వీళ్ళు
ఎవరికి చేస్తున్నారు? ఎవరికి చేస్తున్నారు?
సీఏ గారికి ఫోన్ చేస్తున్నారు. కొల్లు రవీంద్ర సీఏ గారికి ఫోన్ చేయటం, ఆ మేము అడుగుతున్నాం సార్, ఆ క్వశ్చన్ అడుగుతున్నాం, ఈ క్వశ్చన్ అడుగుతున్నాం అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. చెప్తున్నారు కాబట్టి అసలు సుధం చెప్తుంది, కనీసం నాలుగైదు సార్లు ఫోన్ చేసి మీరు అడగాలి, మీరు కూర్చోబెట్టండి ఎంతసేపు అయినా సరే, మనం అనుకున్నది రావాలి అనేది కరెక్ట్గా అమ్మాయికి వినపడుతుందంట. మీరు కరెక్ట్గా మీరు మనం అనుకున్న మెసేజ్ వచ్చే వరకు వదలొద్దు, ఆ పేర్లు చెప్పించండి అని చెప్పి ఆ అమ్మాయికి నాలుగైదు సార్లు ఫోన్ సీఏ గారికి రావటం, సీఏ గారేమో వీళ్ళని అడుగుతున్నాం అని చెప్పటం, అంటే చట్టాన్ని కూడా వాళ్ళ చేతుల్లోకి తీసుకుని వాళ్ళు ఏ క్వశ్చన్లు అడుగుతా అడగాలో కూడా ఆయనే రాసి ఇచ్చేసి, అంటే ఇప్పుడు సీఏ గారు, డిఎస్పీ గారు, ఎస్పీ గారు లాంటి వాళ్ళు అడిగితే అదొక ప్రభుత్వం తరపున ఒక చట్టం తరపున వస్తుందని అనుకుంటాం. అంటే రాజకీయాల్లో చట్టాన్ని కూడా చేతిలోకి తీసుకుని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఈ పద్ధతులన్నీ మార్చుకోవాలి. ప్రభుత్వం మిమ్మల్ని గెలిపించింది ప్రజలకి మంచి చేయటానికి కానీ రాజకీయంగా కుటుంబాలను ఇబ్బంది కా పెట్టడానికి కాదు. ఇవి మీరు గుర్తుపెట్టుకుని పరిపాలన చేయాల్సిందిగా కోరుచున్నాను.